హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో పెసరట్లు అయితే చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి అయితే ఒక గ్లాస్ పెసర్లు అలాగే ఒక గ్లాసు పెసరపప్పు అయితే వేసుకుంటున్నాను. పెసరపప్పు ప్లేస్లో పెసర్లు కూడా వాడుకోవచ్చు. ఒకసారి ఈ రెండు కలిసేటట్టయితే ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి అయితే రేషన్ బియ్యం అయితే కాదు, మామూలుగా రోజు వాడుకునే బియ్యం అనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని 3 టైమ్స్ వాటర్తోనైతే వాష్ చేసుకోవాలి. చూసారు కదా, వాష్ చేసుకున్న తర్వాత అవి మునిగేంత వరకు నీళ్ళు పోసి అయితే నైట్ మొత్తం అలా నాననివ్వాలన్నమాట, మూత పెట్టేసుకొని. చూసారు కదా, ఉదయానికి చాలా బాగా నానాయి. నైట్ మొత్తం 8 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. అలా నానితేనే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఆ వాటర్ని అంతా వంపేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మెత్తగా అయితే పట్టేసుకోవాలి మిక్సీలో. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి అయితే పోసుకొని ఇలానే రెండోసారి కూడా పట్టుకొని పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసేసి అయితే అందులో పోసుకోవాలి, అంతే. ఇప్పుడు రెండు కలిసేటట్టయితే ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే
ఒక 10 నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి.
ఒక 10 నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం అయితే వేసుకున్నాను ఉప్పు. ఉప్పు అంతా కలిసేటట్టు అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి అయితే వేడి చేసుకోవాలి. చూసారు కదా, దోశ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పైనంగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసారు కదా ఎంత ఎర్రగా అయితే కాలిందో. ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయితే అవుతుంది. అయితే తీసుకున్నాము. చూసారు కదా ఎంత ఎర్రగా అయితే కాలిందో. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు పెసరట్లు. మీరు కూడా తప్పక ట్రై చేయండి ఒకసారి. Thank you for watching.